J six TV వార్తలకు స్వాగతం. మరిన్ని వివరాల్లోకి, తమ పిల్లలతో కలిసి దంపతులు వినాయకుడి నిమజ్జన ఉత్సవానికి వెళ్లారు. ఇది గమనించిన దొంగలు రాత్రి పది గంటలకే ఇంటి తాళం పగలగొట్టి చోరీకి పాల్పడ్డ ఘటన నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లిలో చోటు చేసుకుంది. కమ్మర్పల్లికి చెందిన ఊట్నూరు శ్రీకాంత్ ఇంట్లో గత రాత్రి దొంగలు తాళం వేసిన ఇంటిని గొల్లం పగలగొట్టి చోరీకి పాల్పడ్డారు. ఇంట్లోకి చొరబడి బీరువాను పగలగొట్టి రెండు తులాల బంగారు ఆభరణాలతో పాటు ముప్పై వేల రూపాయల నగదును దోచుకెళ్లారు. శ్రీకాంత్ రోహిణి దంపతులు ఇంటికి వచ్చి చూసేసరికి తాళం పగలగొట్టి ఉండడంతో దొంగతనం జరిగినట్లు గుర్తించారు. వెంటనే బాధితులు లబోదిబోమంటూ పోలీసులకు ఫిర్యాదు చేశారు.
అలాగే అందరం వెళ్ళినాం. ఇక పిల్లలు ఏడుస్తున్నారని బంగారాన్ని ఒకటేసారి వెళ్ళినాము.
మేకటం
చూసుకుంటాం కానీ అలా పడుతున్నాం మళ్ళీ బాబు చిన్న పిల్లలు.
నా పేరు ఉట్నూరు శ్రీకాంత్, మాది కమ్మర్పల్లి. నిన్న గణేష్ నిమజ్జనం జరిగింది. నేను అక్కడికి వెళ్ళింటి. అక్కడికి వెళ్తే ఇంట్లో వచ్చి దొంగలు పడ్డారు. దాంట్లో బీరువా పగలగొట్టేసారు. పగలగొట్టేసి అందులో ఉన్న ముప్పై వేల రూపాయలు తీసుకున్నారు. రెండు తులాల బంగారం కూడా పోయింది.
చూసిన వెంటనే.
అవన్నీ చూసిన తర్వాత వెంటనే పోలీసు వాళ్ళకు ఫిర్యాదు చేసినాం. ఎస్ఐ సార్ వచ్చిండు. మళ్ళీ కొద్దిసేపట్లో వస్తా అన్నారు.
చూస్తూనే ఉండండి మీ J six TV news.